Telangana Rythu Bharosa పథకం అమలుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక అప్డేట్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు rythu bharosa అమలు చేస్తామన్నారు. ఈ యాసంగి సీజన్ నుంచే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. Telangana ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ పూర్తి చేశారు. మొత్తం నాలుగు విడతల్లో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై రెండు వేల కోట్లు జమ చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల్లో rythu bharosa పథకం కూడా ఒకటి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కోసం ఎకరాకు పదివేలు రెండు విడతల్లో జమ చేసేవారు. ఈ పథకాన్ని రైతు భరోసాగా పేరు మార్చి ఎకరాకు పదిహేను వేలు ఇచ్చేందుకు రెడీ అయ్యారు. సంక్రాంతి నుంచి rythu bharosa పథకం కింద రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని అసెంబ్లీలో ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో పథకం అమలుపై Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక అప్డేట్ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు rythu bharosa సొమ్మును రైతులకిచ్చి తీరుతామని స్పష్టం చేశారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయము, దాని అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్లు భట్టి వెల్లడించారు. సెక్రటేరియట్లో రైతు భరోసాపై cabinet sub committee chairman Bhatti Vikramarka అధ్యక్షతన మంత్రులు, కమిటీ సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిల్ల శ్రీధర్బాబులు అధికారులతో సమావేశమై చర్చించారు. ప్రస్తుతం యాసంగి సీజన్లోనే rythu bharosa ఇవ్వనున్నట్లు ఇదివరకే ప్రకటించారు. ఈ మేరకు అర్హులను గుర్తించేందుకు ఖరారు చేయాల్సిన విధి విధానాలపై రెండు గంటల పాటు అధికారులతో చర్చలు జరిపారు. గతంలో rythu bandhu pathakam అమలైన తీరు, Telangana వ్యాప్తంగా పర్యటించినప్పుడు రైతులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, అధికారులు సేకరించిన సమాచారంపై మంత్రులు చర్చించారు. త్వరలో విధి విధానాల విడుదల చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. గతంలో మాదిరిగా కాకుండా rythu bharosa నిధులను కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ సొమ్మును ఎట్టి పరిస్థితిలోనూ వృధా కానివ్వమని చెప్పారు. కాంగ్రెస్ అధికారం చేపట్టిన మొదటి ఏడాదిలోనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి పంటకు పెట్టుబడి సాయంగా గత జనవరిలో rythu bharosa కింద ఒక కోటి యాభై ఏడు లక్షల యాభై ఒక్క వేల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లను అన్నదాతల ఖాతాలో జమ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా భట్టి గుర్తు చేశారు. పంటల బీమా పథకానికి, రైతు జీవిత బీమా పథకానికి ప్రీమియం మొత్తాన్ని అన్నదాతల పక్షాన తమ ప్రభుత్వమే చెల్లిస్తుందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రంలో లక్ష ఎకరాల ఆయిల్ పామ్ పంట సాగును చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఈ మేరకు సాయం కింద నూట ముప్పై మూడు పాయింట్ యాభై కోట్లు విడుదల చేసినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు.